బుల్లితెరపై తనదైన కామెడీ టైమింగ్తో అలరించిన Anchor Pradeep Machiraju ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా అనే సినిమాతో హీరోగా వెండితెరకు పరిచయమైన సంగతి తెలిసిందే. డెబ్యూతోనే హిట్ కొట్టిన ప్రదీప్ చాలా గ్యాప్ తర్వాత ఇప్పుడు Akkada Ammayi ikkada Abbayi అనే చిత్రంతో ప్రేక్షకులను పలకరించడానికి రెడీ అయ్యారు. సమ్మర్ స్పెషల్గా మరో రెండు రోజుల్లో థియేటర్లోకి రాబోతున్న ఈ చిత్రానికి పలువురు సినీ ప్రముఖులు మద్దతుగా నిలుస్తున్నారు. Akkada Ammayi ikkada Abbayi movie ఏప్రిల్ పదకొండున థియేటర్లో రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో ఫస్ట్ టికెట్ను ram charan చేతుల మీదుగా లాంచ్ చేయించారు. ఈ మేరకు ప్రదీప్ కమేడియన్ సత్యలతో కలిసి ఓ ఫన్నీ ప్రమోషనల్ వీడియో కూడా చేశారు. ఫస్ట్ డే ఫస్ట్ టికెట్ను గ్లోబల్ స్టార్ చేతిలో పెట్టాలని ప్రదీప్ అనుకుంటుండగా చెర్రీ ఇంట్లో వంట మనిషి భర్త రికమెండేషన్తో ఆయన అపాయింట్మెంట్ సాధిస్తారు. అయితే అక్కడికొచ్చిన చరణ్ ప్రదీప్ని గుర్తుపట్టి సత్యని గుర్తుపట్టినట్టుగా బిహేవ్ చేయడం నవ్వు తెప్పిస్తుంది. ram charan మీద పంచ్, సత్య మామూలోడు కాదయ్యో, First Ticket మాత్రమే తాను కొంటానని, మిగిలిన కలెక్షన్స్ ప్రజలు ఇస్తారని చెప్పిన ram charan Akkada Ammayi ikkada Abbayi టీంకి ఆల్ the best చెప్పారు. ఈ క్రమంలో సత్య thanks చెబుతూ చెర్రీ కాళ్ళు మొక్కగా వెంటనే సత్య కాళ్లకు చరణ్ నమస్కరిస్తాడు. దీంతో పక్కనే ఉన్న ప్రదీప్ విరగబడి నవ్వుతాడు. అంత పెద్ద హీరో అయ్యుండి అలా చేయడం చెర్రీ సింప్లిసిటీకి నిదర్శనం అని అభిమానులు కమెంట్ చేస్తున్నారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో సందడి చేస్తుంది. యాంకర్ ప్రదీప్ సినిమాకి ram charan సపోర్ట్ చేయడం ఓపెనింగ్స్కి కలిసొస్తుంది. మెగా అభిమానులు మద్దతు కూడా లభిస్తుంది. కాకపోతే ఇలాంటి ప్రమోషనల్ వీడియోస్ రిలీజ్ ఇంకొన్ని రోజుల ముందే చేసుంటే మరింత బజ్ వచ్చేదని అభిప్రాయాలు వ్యక్తమవుతాయి. కాకపోతే ఇప్పటికే మహేష్ బాబు ఫ్యాన్స్ Akkada Ammayi ikkada Abbayi సినిమా పట్ల పాజిటివ్గా ఉన్నారు. ఇప్పుడు మెగా అభిమానులు మద్దతు కూడా యాడ్ అయింది. మరి మహేష్ చరణ్ల సపోర్ట్ ఈ చిత్రానికి ఏ మేరకు హెల్ప్ అవుతుందో చూడాలి.